Morning, welcome to వార్తలు విశ్లేషణ. నేను దీపిక. వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా ఈనాడు ఎడిషన్ చూద్దాం. ఔటర్ రింగ్ రైలు 26 స్టేషన్లలో తుది అలైన్మెంట్ ఖరారు. 8 జిల్లాలు 14 మండలాల పరిధిలో ఆర్ఆర్ఆర్కు 3 నుంచి 5 కిలోమీటర్ల దూరంలోనే. అంచనా వ్యయం 12,070 కోట్లు. 6 ప్రాంతాల్లో పాత రైలు మార్గంపై కొత్త లైన్. దేశంలో మొట్టమొదటిది ప్రతిష్టాత్మక ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు తుది అలైన్మెంట్ ఖరారైంది. 392 కిలోమీటర్ల పొడవున ఈ ప్రాజెక్టు రానుంది. రాష్ట్రంలో 8 జిల్లాలు 14 మండలాలను కలుపుతూ దీన్ని చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ మార్గంలో నూతనంగా 26 రైలు మార్గాలు రానున్నాయి. కొత్త మొత్తం నిర్మాణానికి 12,070 కోట్లు అవుతుందని అంచనా. మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట జిల్లాల పరిధిలో రింగ్ రైలు మార్గం రానుంది. ఆలేరు, వలికొండ, గుల్లగూడ, ముసాయిపేట, గజ్వేల్ మీదుగా ఔటర్ రింగ్ రైలు అలైన్మెంట్ ఖరారు చేశారు. రైట్. ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టుతో పరిసర ప్రాంతాల్లో ఆర్థికాభివృద్ధి వేగవంతమవుతుంది. ఆర్ఆర్ఆర్కు రింగ్ రైలు మార్గాన్ని దగ్గరలోకి తీసుకురావడంతో రైలు, రోడ్డు మార్గంలో రవాణా ఆధారిత అభివృద్ధి జోరందుకుంటుంది. బిగ్ బాస్ జగనే. ఏపీ మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఆయనే. వైకాపా ముఠాను తెర వెనుక నడిపిన నాటి సీఎం. ప్రతి నెల 50 నుండి 60 కోట్ల ముడుపులు. ఐదేళ్లలో మొత్తం 3,500 కోట్ల పైనే. రాజ్ కసిరెడ్డి నుండి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, గోవిందప్ప బాలాజీలకు ఆ ముగ్గురు నుండి జగన్ కు చేరవేత. ప్రాథమిక అభియోగ పత్రంలో వెల్లడి. ఏపీలో వైకాపా హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారును నాటి సీఎం జగనేనని స్పష్టమైంది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుండి కొల్లగొట్టిన ముడుపుల సొమ్ము చివరగా జగన్కే చేరిందని వెల్లడైంది. ప్రధాన నిందితుడు A1 Raj Kasireddy ప్రతి నెల 50 నుండి 60 కోట్లు వసూలు చేసి ఆ మొత్తాన్ని వైకాపా ఎంపీ మిథున్ రెడ్డి A4, నాటి వైకాపా నేత Vijayasai Reddy A5, Bharathi cements director Jagan సతీమణి తరపున ఆర్థిక వ్యవహారాలు చూసే గోవిందప్ప బాలాజీకి A33 అందజేసేవారని, వారు ఆ సొత్తును ఎప్పటికప్పుడు జగన్ కు చేర్చేవారని తేలింది. మిథున్ రెడ్డికి ఆగస్టు 1 వరకు రిమాండ్. ఏసీబీ కోర్టు ఆదేశాలు. రాజా మహేంద్రవరం కేంద్ర కారాగారానికి తరలింపు. రైట్. మరో news. సర్కారు బడులకు కార్పొరేట్ హంగులు. సిఎస్ఆర్ నిధుల వినియోగంపై విద్యాశాఖ దృష్టి. పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్ నియోజకవర్గం ప్రధానంగా డిజిటల్ తరగతులు, సైన్స్ ల్యాబ్ల అభివృద్ధి. కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులను వినియోగించుకుని ప్రభుత్వ పాఠశాలల్లో ఆధునిక వసతులు కల్పించాలని విద్యాశాఖ భావిస్తోంది. ప్రధానంగా కంప్యూటర్ సైన్స్ ల్యాబ్, డిజిటల్ తరగతి గదులు తరతరాలకు ఆ నిధులను వినియోగించుకోవాలని యోచిస్తోంది.
ఇందుకు వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఆ నియోజకవర్గంలో దాదాపు 200 పాఠశాలలు ఉన్నాయి. ఇప్పటికీ వసతులు అంతంతే. రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖ పరిధిలో 26,106 ప్రభుత్వ పాఠశాలలున్నాయి. ఇటీవల విడుదల చేసిన ఏకీకృత జిల్లా విద్యా సమాచారం ప్రకారం 2023-24 ప్రకారం 55% పాఠశాలల్లో వసతులు అంతంత మాత్రంగానే ఉన్నట్టుగా తెలుస్తోంది. జీతం, ఉద్యోగ స్థాయి ఆధారంగా H-1B visa America ప్రయత్నాలు. H-1B వీసాల జారీ ప్రక్రియలో కీలక మార్పులకు శ్రీకారం చుట్టేందుకు ట్రంప్ కార్యవర్గం తాజాగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ ఓ ప్రతిపాదనకు తీసుకొచ్చింది. 2026 కోసం వార్షిక పరిధికి తగినన్ని దరఖాస్తులు రావడంతోనే ప్రాసెస్ను నిలిపివేసినట్లు శుక్రవారం US citizenship and immigration services ప్రకటించింది. దీంతో 2026 సంవత్సరానికి లాటరీ విధానం ఉండకపోవచ్చు. ప్రస్తుతం పరిమితి ఆధారంగా లాటరీ విధానంలో వీసాదారులకు ఎంపిక చేస్తారు. ఈ ప్రక్రియ తర్వాత ఆయా కంపెనీలు తమకు వచ్చిన వీసాల్లో అక్టోబర్ నాటికి విధుల్లో చేరాల్సిన కార్మికుల దరఖాస్తులను సమర్పిస్తారు. చెరువుకు చేటు, నానాటికి పెరుగుతున్న కబ్జాల పర్వం. FTL హద్దుల నిర్ణయంలో జాప్యం, నీటిపారుదల శాఖలో ఇప్పటికీ పూర్తి కాని తీరు. జిల్లాలోనూ హైడ్రా తరహా వ్యవస్థ ఉండాలని డిమాండ్. నానాటికి భూముల ధరలు భారీగా పెరుగుతుండటంతో ఆక్రమణదారులు చెరువులు, కుంటలపై పడ్డారు. నీటి వనరులను వారు వదలడం లేదు. గజాల చొప్పున కబ్జాలకు పాల్పడుతున్నారు. అన్ని వర్గాలకు చెందిన చెరువుల పరిరక్షణకు ఎవరూ పట్టించుకోవడం లేదు. నీటిపారుదల, రెవెన్యూ, పురపాలక, గ్రామ పంచాయతీ శాఖలు దృష్టి సారించడం లేదు. ఇప్పటికే హైదరాబాద్, వరంగల్ నగరాల్లో అనేక చెరువులు మాయమవగా వాటి పేర్లు మాత్రమే మిగిలాయి. రాష్ట్ర వ్యాప్తంగా పరిరక్షణ చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో పేర్లు మాత్రమే మిగిలే ప్రమాదం ఉందని పలువురు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలో 43,000 చెరువులు ఉన్నాయి. వీటిలో 4,000 చోట్ల కబ్జాలు ఉన్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో 920 తటాకాలు ఉంటే వాటిలో 491 కబ్జాకు గురయ్యాయి. 282 పూర్తిగా ఆక్రమణలు పాలయ్యాయి. వరంగల్ నగరంలో 60 చెరువులు కబ్జా కొరల్లో చిక్కుకున్నాయి. సభా సమరమే. నేటి నుండి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు. ప్రధాని సమాధానానికి విపక్షాల పట్టు. operation sindoor సహా అనేక అంశాలపై ప్రశ్నల్ని సంధించడానికి విపక్షాలు మూకుమ్మడిగా సన్నద్ధమవుతున్న తరుణంలో పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు సోమవారం ప్రారంభం కాబోతున్నాయి. దీనిలో అనుసరించాల్సిన వ్యూహంపై ఇండియా కూటమి నేతృత్వంలోని విపక్షాలు ఇప్పటికే వ్యూహ రచన చేశాయి. అధికార కూటమి కూడా ప్రతిపక్షాలను ఎదుర్కొనేందుకు పూర్తిగా సన్నద్ధంగా ఉంది. నిబంధనల ప్రకారం వెళ్తే ఏ అంశంపైనైనా చర్చకు సిద్ధమేనని ప్రభుత్వం చెబుతోంది. operation sindoor తర్వాత పార్లమెంట్ సమావేశాలు జరగడం ఇదే తొలిసారి. ఈ ఏడాది జనవరి 31న మొదలైన బడ్జెట్ సమావేశాలు ఏప్రిల్ 4న ముగిశాయి. సమావేశాల్లో తాము లేవనెత్తే అంశాలపై ప్రధాని స్పందించాల్సిందేనని విపక్షం డిమాండ్ చేస్తుంది.
నిధులొచ్చేలా గళమెత్తాలని రాష్ట్ర అభివృద్ధి ప్రాజెక్టులపై పార్లమెంట్లో ప్రశ్నించేందుకు ఎంపీలు సిద్ధమయ్యారు. వీధి శునకాల దాడిలో 25 మందికి గాయాలు, ఇద్దరు చిన్నారుల పరిస్థితి విషమం. మెదక్ జిల్లా తుప్రాన్లో దారుణం. బిగ్ బాస్ ఏపీ మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు అయిన వైకాపా ముఠాను తెర వెనుక నడిపిన నాటి సీఎం ప్రతి నెల 60 నుంచి 70 కోట్ల వరకు ముడుపులు, 5 ఏళ్లలో 3,500 కోట్ల పైనే ముడుపులు అందినట్టు తెలుస్తోంది. రైట్, ఇక ఇది ఈనాడు ఎడిషన్ ఒక హెడ్లైన్స్. ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆర్ఆర్ఆర్ పక్కనే రైలు. ఇప్పటి వరకు రింగ్ రోడ్డుకు 4 నుండి 5 కిలోమీటర్ల దూరంలో రైల్వే మార్గం నిర్మాణానికి సర్వే. రెండు పక్కపక్కనే నిర్మిస్తే మేలనే నిర్ణయానికి వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భూసేకరణ ఇబ్బంది తప్పడంతో పాటు రవాణా ప్రయాణాలకు అనుకూలం. మళ్లీ కొత్తగా సర్వే. ఫ్యూచర్ సిటీ నుండి అమరావతికి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ రోడ్డు, ఆ రోడ్డు పక్కనే హైస్పీడ్ రైలు రోడ్డు, రైలు మార్గాలను కలిపే భూసేకరణ ఢిల్లీలో కీలక చర్చ, కేంద్రం పచ్చజెండా. రాష్ట్రంలో రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా ప్రతిపాదించిన రైలు మార్గంలో ఓ మార్పు జరగనుంది. రీజనల్ రింగ్ రైలుకు పిలుపునిస్తున్న ఈ మార్గాన్ని రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా 4-5 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలని గతంలో నిర్ణయించారు. కానీ రోడ్డు పక్కనే రైలు మార్గం నిర్మించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాథమికంగా నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇటీవల సీఎం ఢిల్లీ పర్యటనలో దీనిపై చర్చ జరిగిందని, కేంద్రం నుండి సానుకూల స్పందన వచ్చిందని తెలిసింది. ఇప్పటికే జరుగుతున్న సర్వే ప్రకారం రీజనల్ రింగ్ రోడ్డుకు రైలు మార్గానికి మధ్య సుమారు 4 నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రోడ్డు రైలు మార్గాలు రెండు ఒకే జిల్లాలు ప్రాంతాల మీదుగా వెళ్తాయి. ఆ క్రమంలో రెండింటి కోసం వేర్వేరు భూసేకరణ చేయడం ఇబ్బందికరంగా మారుతుందని, ప్రజలకు సమస్యనని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తుంది. వాటిని పక్కపక్కన నిర్మిస్తే భూసేకరణ ఇబ్బంది తగ్గుతుందని, సరుకు రవాణాకు ప్రజల ప్రయాణాలకు సులువుగా ఉంటుందని భావిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే రెండింటిని పక్కపక్కనే నిర్మించాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. అమరావతికి హైస్పీడ్ రైలు, గ్రీన్ ఫీల్డ్ రోడ్డు. ఉమ్మడి ఏపీ విభజన చట్టంలో హైదరాబాద్ విజయవాడ మధ్య గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ రోడ్డు వాడకుండా పూర్తిగా కొత్త అలైన్మెంట్తో నిర్మించే రోడ్డు నిర్మాణానికి హామీ ఉంది. ఈ క్రమంలో ఫ్యూచర్ సిటీ నుండి అమరావతి వరకు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేను ఇదే ప్రాంతంలో నిర్మించాలని భావిస్తున్న డ్రై పోర్టు నుంచి మచిలీపట్నం పోర్టు వరకు కొత్త రైలు మార్గాన్ని మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని ప్రశ్న అడుగుతోంది. రైట్, ఇక మరో news. కడుపు కోతల్లో టాప్. రాష్ట్రంలో 58 సిజేరియన్ ప్రసవాలే, దేశంలో తెలంగాణదే మొదటి స్థానం. ప్రైవేటులో 73%, సర్కారీలో 48%. రాష్ట్రంలో ప్రతి గంటకు 27 సిజేరియన్లు. 25 జిల్లాలోని ప్రైవేటు ఆసుపత్రుల్లో 80 నుండి 90% శస్త్రచికిత్స కాన్పులే. 8 జిల్లాల్లో సర్కారీ ఆసుపత్రిలో 70%. వైద్యశాఖ తాజాగా నివేదికలో వెల్లడి. ఇప్పుడు సిజేరియన్ అంటే షాక్ అవుతున్నారు కదూ, మార్క్ my work, ఇంకో 30 ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అంతా షాక్ అవుతారు. ఇది అదిరింది అనే సినిమాలో ఓ ప్రైవేటు ఆసుపత్రి ఎండీ పాత్రలో ఎస్జే సూర్య మరో డాక్టర్తో చెప్పే డైలాగ్. ఇదే సీన్ ఇప్పుడు తెలంగాణలో కనిపిస్తోంది. భవిష్యత్తులో సాధారణ ప్రసవం అయిందంటే అద్భుతం జరిగిందనే మాటలు వినిపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు. రాష్ట్రంలో సహజ ప్రసవాలు తగ్గుతున్నాయి, ఏటికేడు కడుపు కోతలు పెరిగిపోతున్నాయి. రైట్, రాష్ట్రంలో సిజేరియన్స్ పెరుగుతున్నాయి. ఇంకా మరో news, రాహుల్తో కలిసి ప్రధాని వద్దకు బీసీ రిజర్వేషన్ల పెంపునకు సహకరించాలని మోదీని కోరనున్న సీఎం రేవంత్. మోదీ అపాయింట్మెంట్ కోసం యత్నం, బీసీ బిల్లుల అంశంలో పార్లమెంట్లో చర్చ కోసం పట్టుబడాలని నిర్ణయం. రిజర్వేషన్ల పెంపుపై ఇండియా కూటమి ఎంపీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఇందుకోసం 2-3 రోజులు ఢిల్లీలోనే ఉండనున్న ముఖ్యమంత్రి. కార్యాచరణ భట్టి ఉత్తమ్లతో భేటీ. బీసీ బిల్లులపై తో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వనరుల సమీకరణపైన చర్చ. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల పెంపునకు సహకరించాలని ప్రధాని మోడీ కోరారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలిసింది. ఇందుకోసం కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీతో కలిసి వెళ్లి మోదీతో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఈ మేరకు ప్రధాని అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారని సమాచారం. తెలంగాణలో చేపట్టిన కులగణన, అందులో వెల్లడైన వివరాలు, అసెంబ్లీ ఆమోదించి కేంద్రానికి పంపిన బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లుల తదితర అంశాలను ప్రధాని దృష్టికి తీసుకెళ్లనున్నారని తెలిసింది. సోమవారం నుండి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ సమావేశంలో బీసీ రిజర్వేషన్ల అంశంపై నిర్ణయం తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయనున్నట్టు సమాచారం. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై మోడీతో అడగాలని రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లు తెలుస్తోంది. క్రికెట్ స్టేడియం అనుబంధంగా క్రీడా పాఠశాలలు కూడా వెంటనే ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. వరంగల్ ఎమ్మెల్యేల విజ్ఞప్తిపై స్పందన. భారత్ అమ్ముల పొదిలో కొత్త బ్రహ్మాస్త్రం. K6 క్షిపణి జలంతర్గామి నుంచి ప్రయోగించగలిగే న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైల్ రేంజ్ 12,000 కిలోమీటర్ల దాకా. హైదరాబాద్లోని ANSS లో అభివృద్ధి చేసిన DRDO గంటకు 9,200 కిలోమీటర్ల వేగం ఈ క్షిపణిని మోసే S5 strategic submarine ను తయారు చేస్తున్న శాస్త్రజ్ఞులు. శ్రేణి ఖండాంతర క్షిపణులపై దృష్టి సారించిన భారత్ K6 పేరుతో ఒక క్షిపణి అభివృద్ధి చేస్తోంది. దాని రేంజ్ 8,000 కిలోమీటర్లని చెబుతున్నారు. వాస్తవానికి అది 12,000 కిలోమీటర్ల దాకా ఉంటుందని సమాచారం. రైట్, ఇది ఆంధ్ర.